telangana రాష్ట్రంలో రైల్వేల అభివృద్ధి చాలా వేగవంతంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఒకేసారి పదమూడు వందల రైల్వే స్టేషన్లు ఏకకాలంలో అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకున్నటువంటి సంఘటన ప్రపంచంలో భారతదేశంలో జరుగుతా ఉంది. మన తెలంగాణలో కూడా నలభై రైల్వే స్టేషన్లు ఏకకాలంలో అభివృద్ధి జరుగుతా ఉన్నాయి. మొట్టమొదటి మూడు రైల్వే స్టేషన్లు పూర్తయిపోయాయి. ట్వంటీ ట్వంటీ సిక్స్ లో తెలంగాణలో ఉన్నటువంటి నలభై రైల్వే స్టేషన్లు ఏకకాలంలో ఇదే విధంగా ఈ రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేయబోతా ఉన్నాము. నా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తా ఉన్నాం. నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నాంపల్లి హైదరాబాద్ రైల్వే స్టేషన్ మూడు వందల యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తా ఉన్నాం. వచ్చే సంవత్సరము సికింద్రాబాద్ నాంపల్లి రైల్వే స్టేషన్లు కూడా ప్రారంభించుకుంటాం. సెప్టెంబర్ అక్టోబర్లో దసరా పండుగ సందర్భంగా కొమరవెల్లి రైల్వే స్టేషన్ కూడా telangana మల్లన్న భక్తులకు అంకితం చేయబోతా ఉన్నామని కూడా మనం చేస్తా ఉన్నాం. యాదగిరి గుట్ట కూడా సిటీ ట్రైను ఎంఎంటిఎస్ మంజూరైంది. నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మాణం చేయబోతున్నామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.